ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. గోప్రదానేతి వక్తవ్యం అర్ఘ్య వస్త్ర వసుప్రదః ఊర్ధ్వాస్యా భవితవ్యా చ వైష్ణవీతి చ చోదయేత్ నామ సంకీర్తయేత్ తస్యాః యథా సంఖ్యాత్తరం స వై. చాలా మంది మమ్మల్ని గోదానంలో వస్తున్నటువంటి అనేక మార్గములు తమకు సంతోషం కలిగించటం లేదని ప్రత్యామ్నాయ మార్గములు చెప్పమని కోరుతూ ఉంటారు. వారికి మేము సూచించే మార్గాలు ఇవి. ప్రత్యామ్నాయ గోదానంలో మీరు సరాసరి డబ్బులు ఇచ్చివేయవచ్చు. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి అనేక రకములైనటువంటి గోదానములు ద్రావిడ ప్రాణాయామం వంటివి. వాటిని విడిచివేసి శాస్త్ర ప్రమాణంగా ఉన్నటువంటి ఈ ప్రత్యామ్నాయ మార్గముల్లో చేయవచ్చు. అంటే గోదానము చేస్తున్నాము అని మనసులో సంకల్పించి గోదానమునకు మీ శక్తి కొలది ఎంతైతే ఇవ్వగలరో ఆ మూల్యమును దానము స్వీకరించే వారికి ఇవ్వడాన్ని మొదటి రకమైన ప్రత్యామ్నాయ గోదానము అంటారు. దీన్ని పూర్వాస్య గోదానము అని అంటారు. ఇక రెండవ గోదానంలో వస్త్రములను ఇవ్వడము అని అంటే ఆవు ఎంత ఖరీదు ఉంటుందో అంత ఖరీదైనటువంటి వస్త్రములను గోదాన ప్రత్యామ్నాయంగా గోదానము చేస్తున్నామని ఇవ్వడము, దీన్ని భవితవ్య గోదానము అని అంటారు. ఇక మూడవ రకమైనటువంటి గోదానంలో సువర్ణమును ఇవ్వడము ఉంటుంది. అంటే ఎంత ఖరీదు గల ఆవును మీరు ఇవ్వదలిచారో అంత ఖరీదైనటువంటి బంగారమును ఇంకొంచెము బంగారమును ఇవ్వడం వల్ల ఏకకాలంలో మీకు గోదాన ఫలము సువర్ణదాన ఫలము లభిస్తాయి. దీన్ని వైష్ణవి గోదానము అని అంటారు. ఈ మూడు ప్రత్యామ్నాయముల్లో కూడా ఆవునకు ప్రత్యామ్నాయంగా వీటిని గోదాన ఫలం అని మనసులో సంకల్పించుకొని ధారపోస్తారు. ఇది శాస్త్రం అంగీకరించిన ప్రత్యామ్నాయ గోదాన విధానం. ఇప్పుడు వస్తున్న అనేక రకములైనటువంటి గోదానముల కన్నా ఇవే శ్రేయస్కరమైనవని గురుదేవులు ఆంధ్రవ్యాస వేలూరిపాటి అనంతరామయ్య గారు వీటిని ప్రచారం చేయమని మమ్ము ఆదేశించారు. అందుచేత గురుదేవుల అనుమతితో వారి ఆదేశముల ప్రకారము అనంతసాహితి ఈ ప్రత్యామ్నాయ మార్గముల్లో గో యోగ సాధనను, పితృదేవత యోగ సాధనను చేయిస్తోంది. ఇది అనంతసాహితి అనుసరిస్తున్న శాస్త్రం అంగీకరించిన విధానము. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.